ప్రతి మహిళ చట్టాలపైన అవగాహన కలిగి ఉండాలని సర్పంచ్ నాగమణి ఎల్లయ్య తెలిపారు. మహిళలు బ్యాంక్ అప్పులు తీసుకుని ఆర్థికంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అభివృద్ధి చెందాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపురం గ్రామంలోని మహిళా మండలి సభ్యులు అందరూ కలిసి సర్పంచ్ నాగమణి ఎల్లయ్య, ఉప సర్పంచ్ యాదవరెడ్డిలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మహిళలకు చట్టాలపై అవగాహన కల్పించారు. అనంతరం మాట్లాడుతూ గ్రామ ప్రజలకు మహిళలకు అండగా ఉంటామని సర్పంచ్ తెలిపారు. ప్రతి మహిళ ప్రభుత్వ పథకాలు వినియోగించుకొని ఆర్థికంగా ఎదగాలని కోరారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నవీన్, మాజీ ఎంపీటీసీ సునీతా సాగర్ రెడ్డి, మహిళా మండలి సభ్యులు పాల్గొన్నారు.
మహిళా వివో సమైక్య సమావేశం విట్లాపూర్ సమావేశం తరఫున మరి గ్రామ పంచాయతీ మొన్న ఎన్నుకోబడిన సర్పంచ్ గారిని, ఉప సర్పంచ్ గారిని, వార్డు మెంబర్లను మరి అందరినీ సన్మానించే కార్యక్రమం కొరకు మా గ్రామ మహిళలు, మా వివో లీడర్లు మరియు మా సీసీ గారు, సిఏ గారు అందరూ మరి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్ గారు కూడా, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ గారిని కూడా మరి ఆహ్వానించడం జరిగింది. మాకు ఎలాంటి విభేదాలు లేవు. మేము గ్రామస్తులం అందరం ఐక్యతతో ఉంటాం అనడానికి పెద్ద నిదర్శనం. మా గ్రామ అభివృద్ధి ముఖ్యం. మేమందరం కలిసికట్టుగా మా గ్రామస్తులం మా గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతాం. మరి ఈ సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించిన ప్రతి మా గ్రామ అక్కా చెల్లెలకు అందరికీ పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.